మీరు ఇప్పుడు నేను చెట్టు నుంచి మునగాకు కోయడం చూసి ఏ ఈస్టో వెస్టో గోదావరిలో ఉన్నాను అనుకుంటా ఉన్నారు కదా. నేను ఇప్పుడు
యుఎస్లో మయామిలో.
కృష్ణ గారు పద్మజ గారు దంపతుల ఇంట్లో ఉన్నానన్నమాట. ఇక్కడ వీళ్ళన్ని మొక్కలు చక్కగా మనకి ఇండియాలో ఏ ఏ మొక్కలు అయితే ఉన్నాయి, మామిడి చెట్టుతో సహా అసలు ఎన్ని అరటి చెట్లు అంటే ఒక ముప్పై నలభై అరటి చెట్లు ఉన్నాయి. మూడు మునగాకు చెట్లు చూసిందే నాకు ఇంత ఫ్రెష్ ఆకు చూస్తే వెంటనే ఇది కోసుకొచ్చి మీ అందరికీ ఒక చక్కటి వంటకం నేర్పియాలనిపించింది నాకు. కాబట్టి ఇప్పుడు మనం మునగాకు వేపుడు ఎలా చేయాలి అనేది మీకు నేర్పిస్తాను. దానికి ముందు మునగాకుని ఎలా దూసుకోవాలి. మామూలుగా ఈ కూరకండి లేతగాను ఉండకూడదు, ఎక్కువ ముదురు ఉండకూడదు అన్నమాట. మీడియం ఉండేదాన్ని ఇప్పుడు చూడండి. మనం మునగాకు కొందరు ఏం చేస్తారంటే ముందు రోజే మునగాకు తీసి ఒక వైట్ క్లాత్లో చుట్టి పొద్దునే దాన్ని తీసుకొని చెరిగి, ఇంత తతంగం అవసరం లేదు. అది కంపారిటివ్లీ దానికంటే ఇలా మనం ఫ్రెష్గా దూసుకున్నప్పుడు మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. కూర కూడా జస్ట్ పది పదిహేను నిమిషాల్లో అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఎలా దుయ్యాలి అనేది ఫస్ట్ నేర్చుకుంటాం. ఈ ఆకంతా ఒక పది నిమిషాల్లో దూచేసుకోవచ్చు చక్కగా. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. అసలు ఇది దూస్తూ ఉంటే ఈ ఫీలింగ్, ఈ ఫ్రెష్ ఫీలింగ్ చాలా బాగుంది.
Very inviting. ఇప్పుడు మీకు చూపెట్టాను కదా ఎలా ఇది దూసుకోవాలి అని. జస్ట్ పది నిమిషాల్లో ఇది చేసేసుకొని చాలా త్వరగా అయిపోయే వంటకం అన్నమాట ఇది. మూకుడులో కొద్దిగా నూనె వేసి ఇది ఈ మునగాకు నీళ్ళలో కడిగి గట్టిగా పిండి వేసేసి కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టేస్తే పది నిమిషాల్లో చక్కగా మగ్గిపోతుంది. ఈ కలర్ కూడా మారదు, అంటే ఉప్పు వేసినప్పుడు ఈ గ్రీన్ కలర్లోనే ఉంటుందన్నమాట. తర్వాత కొద్దిగా పల్లీలు ఒక హాఫ్ కప్ తీసుకోవచ్చు. మనకి పల్లీలు ఇంకా ఎక్కువ ఇష్టం అనుకోండి, ఇంకా అకార్డింగ్ టు your taste. కొద్దిగా ఎండు మిరపకాయలు నూనెలో వేపుకోవాలి, పల్లీలు ఎండుమిరపకాయలు. తర్వాత పల్లీలు ఎండుమిరపకాయలు, వెల్లుల్లి ఇష్టం ఉన్న వాళ్ళు రెండు రెబ్బలు తొక్కతోనే, తొక్క తీయక్కర్లేదు, కొద్దిగా ఉప్పు వేసి కచ్చా పచ్చాగా అనమాట, మరీ పేస్ట్ లాగా పొడి కాకుండా అలా గ్రైండ్ చేసుకొని మిక్సీలో వేసి పది నిమిషాలకి ఇదంతా అయిపోయినప్పుడు ఆ పొడి జస్ట్ చల్లడమే. ఎందుకంటే ఈజియెస్ట్ రెసిపీ ఉండదేమో, Easiest but most healthy recipe అనమాట. మనము వేడన్నంలో నెయ్యి వేసుకొని ఇది కలుపుకొని తింటా అంటే అమృతంలా ఉంటుంది. ఇప్పుడు మీరందరూ వెళ్ళి ఈ రెసిపీ చేసి నాకు తీసుకొస్తారు టేస్ట్కి, ఓకేనా? ఏం చిన్ను టయర్డ్ అయిపోయినావా నువ్వు?
అమ్మ, మీరు చెప్పిన రెసిపీ ట్రై చేసాము, ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారా?
వాసనలు మాత్రం భలే వస్తా ఉండిందిరా.
అమృతంలా ఉంది,
ఓకే అమ్మ,
చాలా బాగుంది. మీరు ఇప్పుడు అన్నంలో కలుపుకొచ్చారంటే ఇలా వెన్నెల చూస్తూ మీకు చేతి ముద్దలు తినిపిస్తాను నేను.
తప్పకుండా అమ్మ.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పల్లీలు కొందరికి నచ్చకపోవచ్చు, అటువంటప్పుడు నువ్వులు వేపి దోరగా నువ్వులు వేపి ఇప్పుడు పల్లీ పొడి చేసినట్టే నువ్వుల పొడి చేసి అది కూడా కలుపుకోవచ్చు అనమాట. మామూలుగా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఏం చేసేవాళ్ళంటే వర్షాకాలం అప్పుడు నువ్వుల పొడి వేసేవాళ్ళు, అంటే వేడి అని అనుకుంటారు కదా. ఎండాకాలం అప్పుడు పల్లీల పొడి వేసి చేసేవాళ్ళు. రెండు అద్భుతంగానే ఉంటాయి.
ఓకే అమ్మ.
మంగళం, నిత్య శుభం.
మంగళం, నిత్య శుభమంగళం.
మంగళం నిత్య శుభమంగళం.